బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పార్కు సెంటర్ వద్ద మెప్మా ఆధ్వర్యంలో మెప్మా అర్బన్ మార్కెట్ను ఏర్పాటు చేశారు. పొదుపు సంఘాలలోని స్వయంగా తయారు చేసి విక్రయిస్తున్న వస్తువులను మార్కెట్లో ప్రదర్శనగా ఉంచారు. ఈ మేరకు చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి మెప్మా అర్బన్ మార్కెట్ను సందర్శించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి మాట్లాడుతూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో అర్బన్ మార్కెట్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మహిళలు స్వయం శక్తితో ఎదగాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పొదుపు సంఘాల ద్వారా మహిళలకు రుణాలను అందిస్తున్నారని తెలిపారు. పొదుపు రుణాల ద్వారా వచ్చే నగదును సద్వినియోగం చేసుకోవాలని, మహిళలు ఆర్థికంగా ఎదగాలని సూచించారు. ప్రతి నెలలో అర్బన్ మార్కెట్ను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. పట్టణంలోని ప్రజలందరూ వారి వద్ద నుండి వస్తువులను కొనుగోలు చేయాలని పిలుపునిచ్చారు. పొదుపు సంఘాలలో ఏవైనా సమస్యలొస్తే అధికారుల దృష్టికి తీసుకురావాలన్నారు. ఆర్పీలందరూ చక్కగా పనిచేస్తున్నారని ప్రశంసించారు. అనంతరం మెప్మా ఐబీ అంకయ్య మాట్లాడుతూ మహిళలు స్వయంగా తయారు చేసిన వస్తువులు మరియు బ్యాంకు రుణాల ద్వారా వ్యాపారాన్ని ఏర్పాటు చేసుకున్న వస్తువులను అర్బన్ మార్కెట్లో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అంతేకాక ఆన్లైన్ ప్లాట్ఫారంలో కూడా ఈ వస్తువులను అమ్మకాలు చేపడుతున్నామన్నారు. ఇతర రాష్ట్రాలలో జరిగే సరా ఎగ్జిబిషన్స్ లో కూడా మహిళలు స్వయంగా తయారు చేసిన వస్తువులను పంపిస్తున్నామన్నారు. త్వరలోనే తృప్తి క్యాంటీన్ను కూడా ఏర్పాటు చేస్తామన్నారు. ర్యాపిడో లాంటి సంస్థల ద్వారా సహకారంతో మహిళలకు ఆర్థికంగా ఎదిగేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు మల్లారెడ్డి, ఆర్పీలు, పొదుపు సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ అర్బన్ మార్కెట్ కార్యక్రమాన్ని మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారి సహకారంతో ఈ అర్బన్ మార్కెట్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బుచ్చిరెడ్డిపాలెం నగర మున్సిపాలిటీలోని బెజవాడ గోపాల్ రెడ్డి పార్క్ దగ్గర అర్బన్ మార్కెట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అర్బన్ మార్కెట్ ప్రతి నెల మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఆర్థికంగా నిలబడి నిలబడాలని ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మహిళలందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఆర్థికంగా నిలబడాలనే ఉద్దేశంతో పొదుపులో మెప్మా ద్వారా పొదుపులో లోన్లు తీసుకొని వీళ్ళు ఇవన్నీ వాళ్ళ చేతులతో వాళ్ళు ఇంట్లోనే ఈ మనుబులు అయితేనేమండి ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ, అవన్నీ వాళ్ళ చేతులతో వాళ్ళే స్వయంగా చేసి తీసుకొచ్చి అర్బన్ మార్కెట్లో పెట్టడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మా మెప్మాతో మెప్మా ద్వారా లోన్ తీసుకొని కడుతున్నటువంటి మహిళలందరూ కూడా మీకు ఏదైనా సమస్య ఉంటే నర్మదా దగ్గరకు వచ్చి అంకే సార్ దగ్గరకు మీ ఆర్పీలతో కలిసి నర్మదా దగ్గరికి అంకే సార్ దగ్గరకు వస్తే మీ ప్రాబ్లమ్ని, మీ సమస్యని తీర్చడం జరుగుతుంది. అలా కాకుండా మీరు మీరు మాట్లాడుకుంటే వాళ్ళకేం తెలియదు కదా, వచ్చి సమస్య చెప్తే వాళ్ళు తీరుస్తారు. మీరు తీసుకున్నటువంటి లోన్ విషయంలో ఏదన్నా మీకు డౌట్ ఉన్నా కూడా వచ్చి క్లియర్ చేసుకోవచ్చు. ఆర్పీలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బాగా పనిచేస్తున్నారు, లోన్లు ఇప్పిస్తున్నారు, బాగా తిరిగి కష్టపడి పనిచేస్తున్నారు. వీళ్ళు కొంతమంది ఆర్పీలు నాకు కావాలని కూడా అడుగున్నారు, మేడం దృష్టికి తీసుకెళ్ళున్నాము, చెప్పి ఆ సమస్యను కూడా తీరు తీరుస్తామని కోరుకుంటున్నాను. నా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నర్మదాకి, ఆంకే సార్ గారికి, కౌన్సిలర్ మల్లారెడ్డి అన్న గారికి, ఆర్పీలకి మరియు మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాట్లాడతారండి.
ఈరోజు అంటే ప్రతి నెల కూడా అర్బన్ మార్కెట్ మెప్మా తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎక్కువ భాగం మన యొక్క గ్రూప్లో వాళ్ళు తయారు చేసేటువంటి ప్రొడక్ట్స్ కానీ, అట్లాగే గ్రూప్లో వాళ్ళు లోన్ తీసుకొని ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేస్తే అలాంటి వాళ్ళతో కొత్త కొత్తగా ఈ నెలలో ఏవైతే మనం పెట్టిస్తున్నామో వాటికి సంబంధించినటువంటి యాక్టివిటీస్ పెడతా ఉంటాం. రెగ్యులర్గా మూమెంట్ ఉండేవన్నీ కూడా అమ్మటం జరుగుతుంది. దీని తోడు మనకి అర్బన్ మార్కెట్తో పాటు మహిళా మార్ట్లు అనేటువంటివి ఉన్నాయి. వాటికి కూడా కొన్ని ఇక్కడ నుంచి ఏదైతే మంచిగా ఉంటాయో వాటిని అక్కడ పంపిస్తున్నాం. అట్లాగే మనకు ఓఎన్డిసి అనేటువంటిది ఆన్లైన్ ప్లాట్ఫారం ఉంది. అమెజాను, ఫ్లిప్కార్టు, జెమ్స్ ఇట్లాగ అన్ని పోర్టల్స్ ఉన్నాయి. ఆ పోర్టల్లో కూడా మన వాళ్ళు తయారు చేసేటువంటి ప్రొడక్ట్స్ అన్నీ కూడా పెట్టి అక్కడ నుంచి కూడా ప్రతి నెల మనం మన పొదుపు మహిళల చేత ఈ ప్రొడక్ట్స్ కొనుగోలు చేపిస్తూ ఉంటాం. ఇప్పటికే మనకు దాదాపు ఒక యాభై ప్రొడక్ట్స్ దాకా మనం ఆన్లైన్లో ఆన్బోర్డ్ చేస్తున్నాం. వాటి ప్రతి నెల కూడా వాళ్ళకి అవసరమైనటువంటి ఇరవై రూపాయల కాడ నుంచి వెయ్యి రూపాయల దాకా ఉండేటువంటి ప్రొడక్ట్స్ అన్నీ కూడా మన బుచ్చిలో ఉండేటువంటి పంపిస్తున్నాం. ఇది కాకుండా మనం సరా ఎగ్జిబిషన్ ఢిల్లీ కానీ, కలకత్తా కానీ, బాంబే ఇలా జరుగుతూ ఉంటుంది. వాటికి కూడా మనకి ఇక్కడ నుంచి ఏదైతే మంచి ఉత్పత్తి బాగా ఉండి అలాంటి ప్రొడక్ట్స్ ఏమైనా ఉంటే వాటిని కూడా మనం సరా ఎగ్జిబిషన్కి వాటికి గవర్నమెంటే ఖర్చులన్నీ భరించి వాళ్ళు ఆడ సేల్ చేసుకునే దానికోసం ఛార్జీలతో పాటు ఇచ్చి పంపించడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఈ విధంగా మన మహిళలు తయారు చేసేటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ముందుకు తీసుకుపోయే దానికోసం రకరకాల ప్రాజెక్టుల ద్వారా రకరకాల పేర్లతో ఒక్కొక్కసారి ఒక్కొక్క యాక్టివిటీని నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా మహిళలందరినీ కూడా కొద్దిగా ఈ ఎలక్ట్రానిక్ బైకులు, ఎలక్ట్రానిక్ స్కూటర్స్ వైపుకి కూడా వాళ్ళని రావాలని చెప్పని, అలాగే ర్యాపిడో వాటితో కూడా టైప్ చేసుకున్నాం. ఆ ర్యాపిడో వాటిల్లో మనకి బైకులు అట్లాంటివి కూడా బ్యాంకులకి అప్లికేషన్ ఫార్వర్డ్ చేస్తున్నాం. అవి వచ్చినప్పుడు మహిళల ద్వారా ఆ బైక్ని ఇప్పించి వాళ్ళకి ఏదైతే ర్యాపిడో ఉందో వాటి టైఅప్ చేసి ఆ ఆ యొక్క బైకుల ద్వారా మనకి ఆదాయం వచ్చేటట్టు చేయాలనేటువంటిది ఒకటి ప్రాజెక్ట్ చేస్తున్నాం. తర్వాత రెండోది తృప్తి క్యాంటీన్ కూడా పెట్టాలనేటువంటిది, దానికి సంబంధించి ఐడెంటిఫికేషన్ జరిగింది. అవి కూడా త్వరలో లోన్ శాంక్షన్ అయితే మేడం గారు, ఎమ్మెల్యే గారు, మేడం గారి చేతుల మీదుగా మన సుప్రజ మేడం చేతుల మీదుగా ఈ రెండు ప్రాజెక్టులు త్వరలో ప్రారంభించబోతాం. కాబట్టి ఇట్లాగా ఇన్నోవేటివ్ ప్రాజెక్టులు అన్నీ కూడా మెప్మా తరఫున రెగ్యులర్ ప్రాజెక్ట్స్తో పాటు ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు అన్నీ కూడా ఇప్పుడు బ్యాంక్ లింకేజీ కాడికి వస్తే గతంకి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. గతంలో గ్రూపుల్లో సభ్యులు కొద్దిగా మారిన ఇట్లాంటి ఇబ్బందులు ఉండేటువంటి ఉండి ఇప్పుడు అన్నీ కూడా ఆన్లైన్ ద్వారా మార్కెట్ ఆన్లైన్ ద్వారా లోన్ చేయడం జరుగుతుంది. బ్యాంకుల్లో కూడా ఎంఎల్సిసి అనేటువంటి యాప్ను దాన్ని ఇచ్చున్నాం. మా గ్రూపుల్లో ఉన్న గ్రూపులన్నీ కూడా ఇంతకుముందు మా సైట్ వేరు, బ్యాంకర్ సైట్ వేరేగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే కరెక్ట్గా ఎవరైతే సభ్యులు ఉన్నారో ఆ సభ్యుల డేటానే బ్యాంకులకి వెళ్తుంది. ఆ విధంగా లోన్ ప్రాసెసింగ్ కూడా చాలా పకడ్బందీగా చేశారు. ఈరోజు ఇరవై లక్షల దాకా కూడా ఒక్కొక్క గ్రూప్కి లోన్ ఇస్తున్నారు. గతంలో తీసుకుని ఏవైతే డి డిఫాల్టర్స్ కాకుండా ఉంటారో ఆ గ్రూపులన్నింటికి కూడా తిరిగి ఇరవై లక్షల లోను ఇప్పుడు దాకా ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి లోన్ తీసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఏదో ఒక యాక్టివిటీ చేయాలండి. దానికి సంబంధించి ఇప్పుడు కొత్తగా మేము ఏం చేస్తుంటే ఎల్హెచ్పి సెల్ అని పెట్టాను. అంటే ఎవరైనా ఒక సభ్యురాలు కానీ ఎవరైనా నాకు ఏమన్నా లోన్ పెట్టుకోవాలంటే దాని మీద ఐడియా ఉండదు. అలా ఐడియా ఉండదంటే మా పోర్టల్లోకి వెళ్తే మెప్మా పోర్టల్లో ఎల్హెచ్పి సెల్ అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే వాళ్ళ ఫోన్ నెంబర్తో ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా అక్కడ దాదాపు ఒక యాభై ప్రాజెక్ట్స్ దాకా పెట్టాను. ఆ ప్రాజెక్టు వాళ్ళకి నచ్చిన ప్రాజెక్ట్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాజెక్ట్ని క్లిక్ చేస్తే అక్కడ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. దాంట్లో వీళ్ళు సపోజ్ నేను ఫిషరీస్ సంబంధించి పెట్టుకోవాలనుకున్నాను, ఫిషరీస్ సంబంధించిన యాక్టివిటీ ఎంత సబ్సిడీ ఉంది, యూనిట్ కాస్ట్ ఎంత ఉంటుంది, దాంట్లో రా మెటీరియల్ ఎంత, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత ఉంది, అలాంటి వివరాలు దొరుకుతాయి. లేదు పిఎంజీపీ దానికి లోన్ పెట్టుకోవాలనుకున్నాను ఆ డీటెయిల్స్ ఏంటి, లేదు ముద్రా లోన్ పెట్టుకోవాలనుకున్నాను ఆ డీటెయిల్స్ ఏంటి. కాబట్టి ఇతర డిపార్ట్మెంట్లో ఏ స్కీమ్ అయినా ఉన్నది ఆ స్కీములన్నీ కూడా ప్లాట్ఫామ్ మీదకి ఇప్పుడు మా ఎండీ గారు తీసుకొచ్చారు. దాన్ని ఎల్హెచ్పి సెల్ అంటారు. దీన్ని ఎవరైనా ఏ సభ్యురాలైనా పెట్టిన తర్వాత నలభై ఐదు రోజుల లోపు వాళ్ళకి లోనింగ్ చేసేటువంటి బాధ్యత మెప్మా సభ్యుల మీద పెట్టున్నారు. కాబట్టి ఏ సభ్యురాలైనా కానీ లోన్కి అప్లై చేసుకున్న తర్వాత నలభై ఐదు రోజుల లోపు ఆ బ్యాంకు నుంచి వాళ్ళకి లోన్ ఇప్పించేటువంటి బాధ్యతని పర్సనల్ లోన్స్ సంబంధించి చూస్తున్నాం. ఈ విధమైనటువంటి రకరకాల యాక్టివిటీస్ని ఈ మధ్యకాలంలో మనకి ఎమ్మెల్యే గారు అట్లాగే సీఎం గారి డైరెక్షన్ ప్రకారం ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. ఈరోజు మన బుచ్చిలో ఈ యొక్క చిన్న అర్బన్ మార్కెట్ని ప్రవేశపెట్టినాం. అట్లాగే ఇప్పుడు ఇప్పుడే మనకు సారోళ్ళు మనకి ఇదైతే టెర్రస్ గార్డెన్స్ అంటే మిద్దె తోటలు దానికి సంబంధించి స్టేట్లో కూడా మన మున్సిపాలిటీ సెలెక్ట్ అయి ఉంది. సార్ వాళ్ళు ఇప్పుడు వెరిఫికేషన్ కూడా వచ్చి ఉన్నారు హైదరాబాద్ నుంచి. ఆ మిద్ది మీద ఎవరైతే తోటలు కానీ పూల మొక్కలు కానీ ఏదైతే పెంచుకుంటున్నారో దాన్ని కంపోస్ట్ తయారు చేసి ఎలా చేస్తున్నారు అనే దానికి ఈ ఇన్నిటికి గాను మనకి బుచ్చి మనకి రావటం అనేది నెల్లూరులో దాదాపు ఐదు మున్సిపాలిటీలు ఉంటే బుచ్చి సెలెక్ట్ అయింది. ఇప్పుడు వెరిఫికేషన్లో మాకు ఫైనల్కి కానీ బుచ్చి కూడా వస్తే ఇది మంచి అచీవ్మెంట్ అని చెప్పి అని కోరుకుంటున్నాం. Thank you. ఈ అవకాశం ఇచ్చినట్టు మన చైర్పర్సన్ గారికి, ఎమ్మెల్యే గారికి thank you.